Hi అండి, అందరికీ నమస్కారములు. రైల్వే స్టేషన్కి కేవలం నూట యాభై మీటర్ల దూరంలో ఓ బంగారు అవకాశం. తెనాలిలోనే ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ హౌస్ చీప్గా వస్తుందంటే మళ్ళీ రాదు. ఈ ప్రాపర్టీ చూశాక మీరు కూడా చెప్తారు, ఇదేనా రేటులో, ఇదేనా లొకేషన్లో అన్న విధంగా. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి. ఇది తెనాలి టౌన్లో రైల్వే స్టేషన్కి కేవలం నూట యాభై మీటర్ల దూరంలో ఉన్న G plus one independent house. పూర్తిగా రెసిడెన్షియల్ ఏరియాలో డెవలప్డ్ కాలనీలో ఉన్న ఈ ఇంటికి యాక్సెస్ చాలా సులభం. మా Siva Properties సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా తీసుకురావడం జరిగింది ఈ ప్రాపర్టీ. ఈ ప్లాట్ సైజ్ చూసుకుంటే నూట ముప్పై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్లో రావడం జరిగింది ఈ జీ ప్లస్ ఇండిపెండెంట్ హౌస్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ కావడంతో వాస్తుపరంగా చాలా మంచి ఆప్షన్ అయిన ప్రాపర్టీ. జీ ప్లస్ వన్ నిర్మాణంతో ఫ్యామిలీకి సరిపడే స్పేస్ అయితే ఉంటుంది. ఇన్ని ఫీచర్లు ఉన్న ఈ ప్రాపర్టీ ప్రైస్ చూసుకుంటే కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే. ఇది ఓ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావడం వల్ల మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ రేటులో లభిస్తుంది. ఈ ఆక్షన్కి సంబంధించిన ప్రాపర్టీకి పూర్తి డాక్యుమెంట్లు, legal verification, term and conditions అన్నిటినీ మా టీం పూర్తిగా చెక్ చేసి క్లియర్ చేసిన తర్వాత మీకు ఈ ప్రాపర్టీని ప్రజెంట్ చేస్తున్నాము. ఆక్షన్ చివరి తేదీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా నంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మేము అన్ని డీటెయిల్స్ అందిస్తాం. ఇంత చక్కని లొకేషన్లో తక్కువ ధర ఇల్లు కొనే ఛాన్స్ మళ్ళీ రాకపోవచ్చు, కానీ ఇప్పుడే మీ అవకాశం. ఇంకా ఆలస్యం చేయకండి. శివ ప్రాపర్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను కొట్టండి. మీ డ్రీమ్ హౌస్ కోసం మాకు తోడుగా ఉండండి. Contact number nine one two one three two five eight nine six. Call చేయండి, వివరాలు పొందండి. Thank you.